ఈరోజు దేవుని వాగ్దానము, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. దేవుడు మనల్ని పోషించేవాడని ఈ వాక్యం యొక్క ఉద్దేశము. దేవుడు చూడండి, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కొయ్యవు గాని పరలోకమందున్న మీ తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి దేవుడు మనలను పోషించేవాడు. మంచి గోధుమలతో అంటే మంచి దీవెనలతో, ఆశీర్వాదములతో, మంచి ఈవులతో, శ్రేయస్కరమైన జీవితంతో మనల్ని నింపి నడిపించేవాడు మన దేవుడు. కాబట్టి ఆయన మనలను పోషించేవాడు. చూడండి, ఈ లోకములో సింహపు పిల్లలైన ఆకలి కొనవచ్చును కానీ తనను నమ్మిన వారు ఎప్పుడు ఆకలి కొనరు. ఆయనే వారిని పోషిస్తాడని దేవుని వాక్యము తెలియజేస్తుంది. నీతిమంతుల కుమారులు భిక్షమెత్తరని దేవుని వాక్యం తెలియజేస్తుంది. నీతిమంతుడు ఎవరు? మన తండ్రి. మన తండ్రి అయిన దేవుడు ఆయన పరిశుద్ధుడు. ఆయన పిల్లలుగా ఉన్న మనము ఎప్పుడు కూడా మరి దీనస్థితిలోనికి వెళ్ళిపోము. ఆహారం లేకుండా ఎటువంటి మరి భయంకరమైన స్థితిలోనికి మనము వెళ్ళమని, దేవుడే మనల్ని పోషిస్తాడని దేవుని వాక్యము తెలియజేస్తుంది. కొన్ని సందర్భాల్లో మరి మనము కొన్ని సమస్యలు గుండా వెళ్ళినప్పుడు నా బిడ్డలను ఎవరు పోషిస్తారు, నన్ను ఎవరు పోషిస్తారు, ఈ సమస్యల నుండి నన్ను ఎవరు విడిపిస్తారని నీవు తలంచుకోవచ్చు. అయితే దేవుడు చెప్తూ ఉన్నాడు, నేను నిన్ను మంచి గోధుమలతో తృప్తిపరుస్తాను, నీ అవసరతలన్నీ తీరుస్తానని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు భయపడవద్దు, దేవుని నామమందు విశ్వసించండి, కలవరపడవద్దు, చింతించవద్దు. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఎవరైతే అడుగుతారో మరి మీరు చెడ్డవారైండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలనుకుంటారు కదా, అలాగే పరలోకమందున్న మీ తండ్రి నిశ్చయముగా ఆయన పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తారు. మరియు మీరు కోరుకున్న దానికంటే మేలైనవి, మంచివి దేవుడు మీ జీవితంలో జరిగిస్తారని ఈ వాక్యం యొక్క ఉద్దేశము. అయితే ఇది శారీరక ఆశీర్వాదము. మరి ఆత్మీయ ఆశీర్వాదము ఏంటంటే తృప్తిపరచటం. అంటే మనకు ఈ లోకంలో అనేక విషయాలు, అనేక కోరికలు, అనేక రకాల ఆశలు ఉంటాయి. మనిషికి ఆశకు తృప్తి అనేదే ఉండదని ఈ లోకంలో నానుడ.
కాబట్టి మనిషికి ఆశలు ఎన్నో ఉండవచ్చు, కానీ తృప్తి కలిగేది ఒకే ఒక్క దగ్గర, అది దేవుని వాక్యము. వాక్యము మనలను నడిపిస్తుంది, వాక్యము మనల్ని తృప్తిపరుస్తుంది, వాక్యము నెమ్మది కలుగజేస్తుంది, వాక్యము నిలబడేటట్టు చేస్తుంది, వాక్యము అద్భుతములు జరిగేటట్లు చేస్తుంది. ఆయన వాక్యముని ఇచ్చి మంచి గోధుమలనే ఆహారమును, వాక్యమనే ఆహారమును మనకు అనుగ్రహించి తృప్తిపరుస్తాడు. ఎలాగున మనము తృప్తి పొందగలమంటే, నువ్వు బాగా దుఃఖంలో ఉన్నప్పుడు, ఏడుస్తూ ఉన్నప్పుడు దేవుడు తన వాక్కు ద్వారా మాట్లాడి నిన్ను తృప్తిపరుస్తాడు. నీ దుఃఖము నివారణ అయ్యేటట్లుగా ఆ వాక్యము నీ హృదయాన్ని కడుతుంది. ఎవరైతే బాధల్లో ఉన్నారో వారితో దేవుని వాక్యము మాట్లాడుతుంది. నీ హృదయానికి జీవాహారము దేవుని వాక్యమే. జీవాహారముగా ఉండి మనలను నడిపిస్తూ పోషిస్తూ ఉన్నది దేవుని వాక్యమే. దేవుని పాదాల దగ్గర, దేవుని వాక్యములో, పరిశుద్ధాత్మ నింపుదలలో ఉన్న తృప్తి ఈ లోకములో ఎక్కడా దొరకదని దేవుని వాక్యము తెలియజేస్తుంది. చూడండి, ఒంటరితనంలో ఉన్నప్పుడు, ఏడుస్తూ ఉన్నప్పుడు దేవుని వాక్యము ఒకటి ఉన్నది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్పు నొందుదురు. దుఃఖించువారు మీరు ఓదార్పు నొందుకుంటారు. మీ జీవితంలో దేవుడు అద్భుతాలు చేస్తాడన్నప్పుడు హృదయంలో ఎంతో తృప్తి, సంతోషము కలుగుతుంది. అదేవిధంగా మరి అనేక రోగాలు కలిగి ఉన్నప్పుడు యెహోవా రాఫా స్వస్థపరచు దేవుడు అని చెప్పగానే మన హృదయంలో ఎంతో సంతోషము, తృప్తి కలుగుతుంది. దేవుడు మాటలు చెప్పటమే కాదు, వాటిని నెరవేర్చే దేవుడు గనక ఆయన నామమందు విశ్వసించినప్పుడు, ఆయన వాక్యమయందు నమ్మకం ఉంచినప్పుడు తృప్తి కలుగుతుంది. ఆమేన్.